చిన్నమస్తాదేవి టిబెట్లో బౌద్ధ మతంలో ఈమెను చిన్నముండా అని కూడా పిలుస్తారు. చిన్నమస్తా అంటే ఖండించిన శిరస్సు అని అర్థం. హిందూ పురాణాల్లో మార్కండేయ పురాణంలోను నారద పంచరాత్రలోను ఈ దేవత గురించి ప్రస్తావన ఉంది. ఈమెకి దేవాలయాలు ఉత్తర భారతం, నేపాల్లో ఎక్కువగా ఉన్నాయి. ఈమె గురించి ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. అదేంటంటే, ఒకరోజు పార్వతీదేవి మందాకిని అనే నదిలో స్నానం చేస్తూ ఉంటుంది. ఆ సమయంలో ఆమె మనసులోకి శృంగారపరమైన వాంఛ కలుగుతూ ఉంటుంది. ఆ వాంఛ ఎక్కువగా కలగడం వల్ల ఆమె శరీరం మొత్తం నల్లగా మారిపోతుంది. ఆ సమయంలోనే అక్కడికి ఆమె అనుచరులైన dakini, varnini అక్కడికి వస్తారు. వారి మారుపేర్లు జయ, విజయ. వారు పార్వతీదేవి దగ్గరికి వచ్చి, అమ్మ మాకు బాగా ఆకలి వేస్తుంది అని అంటారు. ఆకలికి వారి యొక్క శరీరం నల్లగా మారిపోతుంది. వారి ఆకలి తీర్చడానికి పార్వతీదేవి తన తలని తానే నరుక్కుంటుంది. ఆమె మండుం నుంచి 3 పాయల రక్తం వస్తుంది. ఆ రక్తాన్ని dakini, varnini, పార్వతీదేవిలు తాగి వారి యొక్క ఆకలిని తీర్చుకుంటారు. ఈమెను తాంత్రిక దేవతగా పూజిస్తారు.